సూర్యాపేట జిల్లా కోదాడ మండలం గుడిబండలో మాజీ ఎంపీపీ చింతా కవిత ఇంటిపై దాడి. అధికార పార్టీ అండదండలతో ఖాళీ స్థలం మాదంటూ గ్రామస్తుల చొరబాటు. కోర్టులో స్టే ఆర్డర్ ఉన్న ఒక వర్గం తమ ఇంటిపై రావడంపై మాజీ ఎంపీపీ ఆగ్రహం. ఖాళీ చేయాలి అని పోలీసులు ఎంపీని కోరగా తమకు స్టేట్ ఆర్డర్ ఉందని తామెందుకు ఖాళీ చేయాలి అని వివరణ ఇచ్చిన ఎంపీపీ కోర్టు స్టే ఆర్డర్ ఉండే వరకు మేము ఖాళీ చేయమని ఇంట్లోనే బయట ఇచ్చిన ఎంపీపీ బంధువులు వారు ఖాళీ చేసే వరకు తాము ఇక్కడి నుంచి కదలమంటూ ఇంట్లోనే ఆవరణలో కూర్చున్న ఒక కుటుంబ సభ్యులు. అధికార పార్టీ అండదండలతో పోలీసులు బలవంతంగా ఖాళీ చేయించిన పోలీసులు అధికార పార్టీ నాయకుల అండదండలతో గతంలో తనపై దాడి చేశారని ఆరోపించిన మాజీ ఎంపీపీ కవిత. ఇరు వర్గాలు బలవంతంగా ఖాళీ చేయించిన పోలీసులు కోర్టు ఆర్డర్ ఉండగా మేము ఖాళీ చేయమంటూ పోలీసులతో వాదించి తన ఇంట్లోనే ఉన్న ఎంపీపీ కవిత తాము ఖాళీ చేయమంటే ఆవరణలోనే బైఠాయించిన వేరే వర్గం హైకోర్టులో స్టే ఉన్న సివిల్ మ్యాటర్లో జోక్యం చేసుకుని అధికార పాత్ర అండదండలతో వారి ప్రోత్సాహంతో అత్యుత్సాహం చూపించిన పోలీసులు.
ఇంకా రాము ఇంట్లోనే.
రామ్మోహన్ నాయుడు ఆమెకి వారం అడిగింది. లాస్ట్ వారం 10 రోజులు అంటే వారానికి తీసుకొచ్చినాం. ఇంకొక తగ్గిద్దాం, ఇంకో 5 రోజులకి తీసుకొద్దాం. ఇలా ఏ వారం? శుక్రవారం, బుధవారం వరకు ఖాళీ చేయించారు. ఖాళీ చేస్తాం సార్ అని ఆమె మీతో చెప్తేనే మీరు పోండి. బుధవారం వరకు ఆగండి.
అన్నయ్యది ఒకటి పోర్షన్ చెప్తారు రమ్మని చెప్పి ఖాళీ చేయాలి.
ఉండేటాళ్ళు.
మేము చెప్తున్నాం మరి మమ్మల్ని కూడా ఆనెస్ట్ చెప్పండి. మేము కూడా ఫోన్ మీద రికార్డ్ చేయాలి.
మీరు ఫస్ట్ మీ వాళ్ళందరినీ ఖాళీ చెప్పండి.
నైట్ 11 వరకు అమ్మా చర్చిలకేమో పిలుస్తున్నాం, మళ్ళీ మనుషులు పంపిస్తున్నాం.
మీరైతే ఉంటే ఇవ్వండి, ఊరికే న్యూసెన్స్ ఎందుకు?
మీరు ఒక్క నిమిషం నాకు పూర్తి.
ఆగండి.
ఇది ఇంటి పర్మిషన్ లెటర్. ఇది ఇంటి పర్మిషన్ లెటర్. ఇది గతంలో ఆర్డీఓ ఎంఆర్ఓ పంచనామా కాపీ. అక్కడ భూమి లేదు, ఉన్న భూమి చంద్రారెడ్డి గారిదే, ఆ భూమిలోనే కన్స్ట్రక్షన్ జరిగిందని చెప్పి ఆర్డీఓ ఎంఆర్ఓ ఇచ్చిన పంచనామా కాపీ. ఇదే నా మీద గొడవకు వచ్చిన ముత్తయ్య కొడుకు ఎవరైతే ఉన్నారో గోవిందు చంద్రారెడ్డి గారి దగ్గర కొన్న 500 గజాల స్థలంలో ఇంటిని కట్టుకొని గ్రామ పంచాయతీలో హద్దులతో సహా చంద్రారెడ్డి గారి ఖాళీ స్థలం అని రాసిన వాళ్ళ డాక్యుమెంట్. వాళ్ళ తాతల భూమి ఉంటే చంద్రారెడ్డి గారి దగ్గర 500 గజాలు ఎందుకు కొన్నారు? చంద్రారెడ్డి గారు దానం చేసిన వెటనరీ హాస్పిటల్ రైట్ ఉంటుంది, నువ్వు మధ్యలో ఉంటావు, లెఫ్ట్లో చంద్రారెడ్డి గారి ఖాళీ స్థలం ఉంటుంది, మధ్యలో 500 గజాలకి నీ తాతకు భూమి ఆడి నుంచి వచ్చింది? ఈరోజు గుడిబండలో జరిగిన దాడి మాది అని చెప్పి మా భూమి మీదకి వచ్చి పోలీసుల అండదండలతోని ఈరోజు గుడిబండలో ఏం జరిగిందో మీడియా సోదరులందరికీ కూడా తెలుసు. మీడియా ద్వారా నేను అన్ని కూడా నిజాల్ని మీరు ప్రజలకి న్యాయ వ్యవస్థకి తెలియజేయాలి కాబట్టి నేను మీ అందరికి కూడా నా దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో అవన్నీ చూపించడానికి మీకు చూపిస్తున్నా. మా మామగారు 1971లో కందరబోయిన వీరమ్మ అని చెప్పేసి 3 ఎకరాలు 2 కుంటల భూమి కందరబోయిన వీరమ్మ దగ్గర కొనడం జరిగింది. దానికి 1971 రికార్డు అది. ఆ దగ్గర నుంచి మళ్ళీ అదే చంద్రారెడ్డి గారి కొడుకులు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్తో వేరే వ్యక్తులకు అమ్మడం జరిగింది. మళ్ళీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్తో మా పేరు మీద మేము ఉండి గ్రామ పంచాయతీ పర్మిషన్తో ఇల్లులు కట్టుకొని అక్కడ కనీసం 3 సంవత్సరాల మించి నివాసం ఉంటుంటే, గతంలో కూడా ఇదే దాడి జరిగినప్పుడు మేము హైకోర్టుకి వెళ్ళినప్పుడు మాకు 145 ఆర్డర్స్ కొట్టేసి ఎవరైతే భూమి మీద ఉన్నారో వాళ్ళదే అని చెప్పేసి 145 ఆర్డర్స్ని పర్మనెంట్గా కొట్టేయడం జరిగింది. మమ్మల్ని ఉండమని హైకోర్టు ఆర్డర్స్లో ఉండగా మేము ఎస్పీ గారికి ముందస్తు జాగ్రత్తలో కంప్లైంట్ ఇచ్చి మా మీద ఇప్పటికి 2 సార్లు దాడి జరిగింది, మూడోసారి కూడా మమ్మల్ని బెదిరిస్తున్నారు. మాకు 71 నుంచి మాకు రికార్డు పరంగా మేము ఉన్నాము, అది అందరికీ తెలిసిన విషయమే అని చెప్పేసి మేము ఎస్పీ గారికి కంప్లైంట్ చేసి మాకు సహకరించండి అని అన్న తరుణంలో ఈరోజు మా ఇంటి గేట్లు పగలగొట్టి మా పైన దాడి చేసి మా వస్తువుల్ని మా నగల్ని మొత్తం ఒక 20 లక్షల రూపాయల ఆస్తిని ధ్వంసం చేసిన తర్వాత పోలీసు వారు వచ్చి ఇది సివిల్ మ్యాటర్ మేము ఇన్వాల్వ్ కాము అని చెప్పి మాకు లెటర్ పూర్వకంగా రాసి ఇచ్చి, ఈరోజు అదే పోలీసు వారు అధికారం చూపించుకొని అండదండలతోని ప్రభుత్వంలో ఉన్నాము అన్న దాంతోని పూర్తిగా అక్రమంగా మాకున్న ఆర్డర్స్, మాకున్న రైట్ ప్రకారం ఉన్న ఇంట్లో హైకోర్టులో జరుగుతున్న ఇంటిని పూర్తిగా పోలీసులు సహకరించి మమ్మల్ని ఖాళీ చేయించడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా న్యాయ పోరాటం చేయడానికి నా అత్తమ్మని, నా మామని, మా అందరినీ అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ అండదండలు ఉన్న నాయకుల్ని మీరందరూ కూడా గమనిస్తున్నారు. వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇచ్చిన ఇంజెక్షన్ ఒకటే, ఎకరం 9 కుంటలకి ఖాళీ స్థలంలోకి టెంపరవరీగా 31వ తారీఖు వరకు ఇంజెక్షన్ ఇచ్చింది. అది హైకోర్టు కాదు. టెంపరవరీ ఇంజెక్షన్ ఉండంగా, హైకోర్టు ఆర్డర్స్ ఉండంగా వచ్చి ఇంటి మీద దాడి చేయడం ఇది చట్ట విరుద్ధమా చట్టమా అనేది కూడా, ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నమా, రాజకీయ అధికార బలంతో ఉన్నమా? ప్రభుత్వాలు మారిన తర్వాత వేరే ప్రభుత్వాల్లో ఉన్న ప్రజాప్రతినిధులపైన దాడి దౌర్జన్యాలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దాడి దౌర్జన్యాలకి కొమ్ము గాయడానికి పోలీస్ వ్యవస్థ ఉందా అని చెప్పి నేను న్యాయ పోరాటం చేస్తా. మీ అందరూ కూడా నాకు సహకరించాలి అని చెప్పి, వాళ్ళ దగ్గర ఉన్నది వితౌట్ పాస్బుక్ అని చెప్పి వితౌట్ నాలా పర్మిషన్ రెవెన్యూ ఎట్లిచ్చింది? వాళ్ళకి పాస్బుక్ అనేది లేకుండా నాలా పర్మిషన్ ఇవ్వడానికి ఎట్లా రెవెన్యూ సహకరించింది అనేది కూడా రెవెన్యూ వారి మీద, పోలీస్ వారి మీద మేము న్యాయస్థానంలో పోరాటం చేయాలి అని మేము నిర్ణయించుకున్నాం. మీరందరూ కూడా ఇప్పుడు మీడియా సోదరులందరూ ఇక్కడ జరుగుతున్నది వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు, మా దగ్గర ఉన్న ఆధారాలు కూడా మీ కళ్ళ ముందు పెట్టినాం. ఇప్పటికైనా నిజాల్ని మీరందరూ కూడా ప్రజలకు తెలియజేయాలని మీ అందరికీ పేరు పేరున మనవి చేసుకుంటున్నా. రెవెన్యూ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ హైకోర్టు ఆర్డర్స్ని బేకార్ చేసి వితౌట్ పాస్బుక్తో నాలా పర్మిషన్ ఇచ్చినందుకు కలెక్టర్ గారికి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కోర్టు పర్మిషన్లో ఉన్న మమ్మల్ని ఖాళీ చేసినందుకు పోలీసు వారు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నా. ఎకరం 9 కుంటల్లో మేము అక్రమంగా కడితే అది 3 ఎకరాలు 2 కుంటలు. మీరు రెవెన్యూ ద్వారా స్టీఫెన్కి వెళ్ళండి, స్టీఫెన్కి వెళ్ళి స్టీఫెన్లో ఇది ఎకరం 9 కుంటలలోనే ఉంది అని చెప్పేసి బౌండరీలు ఫిక్స్ చేసుకోండి. అప్పుడు నేను కబ్జాలో ఉన్నానా లేదా అనేది కోర్టు డిసైడ్ చేస్తుంది. ఇదే ఎకరం 9 కుంటలు నీది అని చెప్పి ఏ కోర్టు ఆర్డర్ ఇచ్చింది వాళ్ళకి? నేను కబ్జాలో ఉన్నానని చెప్పి మీరు ప్రశ్నిస్తున్నారు, నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. అదే ఎకరం 9 కుంటలు అని చెప్పి వాళ్ళు ఏ ఆధారం చూపిస్తున్నారు? నా దగ్గర పాస్బుక్ ఉంది, నేను ఇంటి పర్మిషన్ తీసుకున్నా, అది రెసిడెన్షియల్, ఖాళీ స్థలం కాదు, అది మీరందరూ కూడా వీడియోలో ఉంది. వాళ్ళకు వచ్చిన ఖాళీ స్థలం ఆర్డర్స్ అది తాత్కాలికంగా 35. మేము కబ్జా చేసి కట్టినప్పుడు నువ్వు వెళ్ళాల్సింది ఏంటి? చట్ట ప్రకారంగా స్టీఫెన్ పెట్టించుకో, నీ ఎకరం ఎక్కడుందో బౌండరీలు ఫిక్స్ చేయించుకో, అదే బౌండరీలో నీ ఆస్తి ఉందా లేదా అనేది ఆర్డర్ తీసుకొచ్చుకొని నా మీదకి దాడి చేయాలి.